Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. Tirumala గురించి, ఆ తిరుమలేసుని గురించి ఎవరు ఎన్ని చెప్పినా వినాలి అనిపిస్తుంది. అలా విన్న ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం తెలుస్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా వినాలి అనిపించే ప్రదేశం తిరుపతి. అలాంటి తిరుపతిలో ఆ తిరుమలేసుని సన్నిధికి మేము ఎలా వెళ్ళామో, మా అనుభవాలు ఏమిటో చెప్తాను. తిరుపతి నుంచి తిరుమల మెట్ల మార్గంలో మేము స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్ళాము. మేము ఇదే ఫస్ట్ టైం మెట్ల మార్గంలో వెళ్ళటం. సో నాలా ఫస్ట్ టైం మెట్ల మార్గంలో వెళ్లేవారికి ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే మెట్ల మార్గం ద్వారా కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటారు. త్రీ హండ్రెడ్ రూపీస్ కానివ్వండి, సర్వదర్శనం కానివ్వండి, శ్రీవాణి టికెట్స్ కానివ్వండి, విఐపి టికెట్స్ కానివ్వండి, ఏవైనా సరే, ఎలాంటి వారు అయినా సరే, ఎలాంటి టికెట్ తీసుకున్న వారు అయినా సరే ఈ మార్గంలో వెళ్ళవచ్చు. చాలా మందికి తెలియక టికెట్స్ తీసుకోకుండా సర్వదర్శనానికి వెళ్తారు. అలాంటి వారికి ఎక్కువ టైం పడుతుంది. స్పెషల్ టికెట్స్ ఉంటే సరే సరి, లేదు అంటే తిరుపతి వచ్చిన తరువాత బస్టాండ్ దగ్గర శ్రీనివాసంలో ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు. అక్కడే ఫ్రీ లాకర్స్ ఉంటాయి. ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకోవడానికి ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో వాళ్ళ ఆధార్ కార్డుతో వెళితే అక్కడ మనల్ని స్కాన్ చేసి టోకెన్స్ ఇస్తారు. చిన్న పిల్లలకు, పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఏ టోకెన్స్ అవసరం లేదు. వాళ్ళ ఆధార్ కార్డ్ చూపిస్తే చాలు. ఈ టోకెన్స్ ఇవ్వడం ఆఫ్టర్నూన్ ఒంటి గంట నుండి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పదివేల నుండి పదిహేను వేల వరకు టోకెన్స్ ఇస్తారు. ఈ టైమింగ్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి అక్కడకు వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని రండి. ఈ ఎస్ఎస్డి టోకెన్స్ ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర విష్ణువాసంలో, అలిపిరిలో భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా ఇస్తారు. ఎవరి వీలును బట్టి ఆ ప్లేసెస్లో తీసుకోండి. ఈ టోకెన్స్ ఈ రోజు తీసుకుంటే మరుసటి రోజు దర్శనానికి టైం ఇస్తారు. దర్శనానికి ఆ టైంకి వెళ్ళవచ్చు. ఒకవేళ ఆ టైంకి వెళ్ళలేకపోయినా పర్వాలేదు, తరువాతైనా వెళ్ళవచ్చు. ఈ స్లాట్ టికెట్స్ తీసుకున్న వారికి three to four hours time పడుతుంది. అదే సర్వదర్శనం అయితే ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ అవుతుంది. ఒక్కొక్కసారి భక్తులు ఎక్కువగా ఉంటే కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా టైం పడుతుంది. కనుక ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. తిరుపతి నుంచి తిరుమల అలిపిరి మెట్ల మార్గం ద్వారా చేరుకోవాలి అంటే తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంది. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి. ముందుగా తిరుపతి నుంచి అలిపిరికి రావాలి. తిరుపతి నుంచి అలిపిరికి బస్సులో అయితే థర్టీ రూపీస్ తీసుకుంటారు పర్ పర్సన్కి. రైల్వే స్టేషన్ నుంచి అయితే అలిపిరికి ఫ్రీ బస్సెస్ ఉన్నాయి, చూసుకోండి. అలా తిరుపతి నుంచి అలిపిరి గరుడ సర్కిల్కి చేరుకోవాలి. గరుడ స్టాచ్యూ ఉన్నదే గరుడ సర్కిల్. ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్తే అలిపిరి నడక మార్గం వస్తుంది. టెంపుల్కి వెళ్లే వెహికల్స్ అన్నీ కూడా ఈ మార్గం నుంచే వెళ్తాయి. అంటే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఇక్కడి నుంచే.
ఓన్ వెహికల్స్లో వచ్చేవారు మీ వెహికల్స్ని ఇక్కడ ఫ్రీగా పార్క్ చేసుకోవచ్చు. అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వెళ్ళవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకే అలౌ చేస్తారు. ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా, అందుకని. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ ఉంటుంది. మీకు అవసరమైనవి తీసుకుని మిగిలినవి ఇక్కడ ఇస్తే వాళ్ళు మీ లగేజ్ని కొండపైకి వెహికల్ ద్వారా తీసుకువస్తారు. మీరు మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు స్టాల్స్ ఉన్నాయి, అక్కడ అన్నీ దొరుకుతాయి. ఒక్క వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళండి. లెస్ లగేజ్ బెస్ట్, ఎందుకంటే ఏడు కొండలు ఎక్కాలి, ఎక్కేటప్పుడు కష్టమవుతుంది. చెప్పులు వేసుకుని మెట్ల మార్గంలో నడవకూడదు కాబట్టి చెప్పులు కవర్లో పెట్టి మీ లగేజ్లో పెట్టి ఇవ్వండి. ఇక్కడ బ్యాగ్స్కి సూట్ కేస్కి లాక్ వేసుకోవాలి అని చెప్తారు. లాక్ వేయకపోయినా ఏమీ అవ్వదు. బ్యాగ్స్కి సూట్ కేస్కి తాళం వేసుకుని ఉంటే సరే సరి, లేదు అంటే ఇక్కడే తాళాలు, చెప్పులకు బ్యాగ్స్ అన్నీ కూడా అమ్ముతారు. చెప్పులకు బ్యాగ్ వచ్చేసి ఒకటి ట్వంటీ రూపీస్, తాళం ఒకటి ట్వంటీ రూపీస్. లగేజ్లో ఫోన్స్ కానీ ట్యాబ్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఉండనివ్వరు. అలాంటివి ఉంటే అవి మనతో మనమే క్యారీ చేయాలి. ఇక లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి పక్కనే కొబ్బరికాయలు కూడా అమ్ముతారు. కొబ్బరికాయ ఒకటి యాభై రూపాయలు. కొబ్బరికాయ తీసుకుని రైట్ సైడ్కి వెళ్ళి అండర్ పాస్ దాటిన తరువాత అలిపిరి స్టెప్స్, అలిపిరి మెట్లు స్టార్ట్ అవుతాయి. ఇక్కడే స్టార్టింగ్ పాయింట్ కాబట్టి చాలా మంది కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి నడక ప్రారంభిస్తారు. కొబ్బరికాయ కొట్టని వాళ్ళు డైరెక్ట్గా స్వామికి ఒక నమస్కారం చేసుకుని స్టార్ట్ చేయవచ్చు. మేము కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాము. అలిపిరి నుంచి తిరుమలకి ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. ముందుగా శ్రీవారి పాదాల మండపం ఉంటుంది. ఇవి తిరుమల నంబికి స్వామివారు స్వయంగా ఇక్కడ సాక్షాత్కరించి పూజించమని ఇచ్చిన పాదాలు. ఆ పాదాలే ఇవి. ఇవి దర్శించుకుంటే స్వామివారి నిజపాద దర్శనం అయినట్లే అట. ఇక్కడే గోశాల కూడా ఉంది, చూసి రండి. ఎవరైనా గోశాలకు డొనేట్ చేయాలి అంటే చేయవచ్చు. అలా నడుస్తూ ఉంటే మొదటి గోపురం రాజగోపురం వస్తుంది. ఈ గోపురాన్ని సాల్వ నరసింహరాయలు నిర్మించారట. అయితే దానిపై పిడుగుపడి ధ్వంసమైతే ఆ తరువాత దానిని పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీటీడీ వారు జీర్ణోద్ధారణ గావించారు, అంటే పునర్నిర్మించారు. ఇది మొత్తం గ్రానైట్తో ఉంటుంది. ఈ రాజగోపురం దగ్గర నుంచి స్వామివారి దశావతారాలు ఒక్కొక్కటిగా మొదలవుతాయి. ఇక్కడ మత్స్య అవతారం మండపం వస్తుంది. వీటిని రెండు వేల ఆరులో నిర్మించారు. ఆ తరువాత కొంచెం దూరంలో సెక్యూరిటీ పాయింట్ ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే తల ఏరుగుండు వస్తుంది. ఇక్కడ మోకాళ్ల నొప్పులు ఉన్నవాళ్లు వారి మోకాళ్లను ఈ రాయికి ఆనిస్తే నొప్పులు పోతాయి అనేది భక్తుల నమ్మకం. ఈ విధంగానే అక్కడ రాసి ఉంటుంది. ఆ నమ్మకానికి నిదర్శనంగా ఆ రాయి మీద మోకాలు గుర్తులు కూడా ఉంటాయి. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది.
ఇంతకు ముందు రేకుల షెడ్డు లేదు, ఇప్పుడు కట్టారు. ప్రతి వంద మెట్లకి ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి అనేది పక్కనే బోర్డు ఉంటుంది. ఇంకా మెట్ల మీద కూడా ఇంకా ఎన్నో మెట్టు అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే రెండవ గోపురం, కొత్త గోపురం. దీనినే మైసూర్ గోపురం అని కూడా అంటారు. దీనిని పదహారవ శతాబ్దంలో మల్లకుమార అనంతరాజు నిర్మించారట. ప్రస్తుతం మనం నడుస్తున్న మెట్ల మార్గాన్ని కూడా ఈయనే ఏర్పాటు చేశారట. కొన్ని వేల మంది భక్తులు రోజూ ఈ మార్గంలో వెళ్లి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ చుట్టుపక్కల స్టాల్స్ ఉంటాయి. మెడికల్ క్యాంపులు అయితే వెయ్యి మెట్లకు ఒకసారి అయితే ఉంటాయి. ఎవరికైనా మెట్లు ఎక్కేటప్పుడు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇక్కడ చెక్ చేయించుకోవచ్చు. ఇవి మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకే ఉంటాయి. ఆ తరువాత గాలిగోపురం వస్తుంది. గాలిగోపురం వరకు ఒక కొండ ఎక్కినట్లు లెక్క. ఇక్కడే గోరఖ్నాథ్ అనే సిద్ధుడు తపస్సు చేశాడట. తిరుపతి నుంచి రాత్రి ఎక్కడి నుంచి చూసినా లైటింగ్స్లో విష్ణునామాలతో కనిపించేది ఈ గోపురమే. ఇక ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. చాలా మంది ఇక్కడే రిలాక్స్ అయ్యి మళ్ళీ నడక మొదలు పెడతారు. రెండు వేల ఐదు వందల మెట్లు ఎక్కిన తరువాత ఘాట్ రోడ్ కనిపిస్తుంది. ఇక్కడ పైనుంచి బస్సెస్, వెహికల్స్ వెళ్తాయి. మనము కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. గాలి గోపురం తర్వాత స్టెప్స్ కన్నా కూడా నార్మల్ వేనే ఎక్కువగా ఉంటుంది కనుక ఇక్కడి నుంచి అంత కష్టం అనిపించదు. ఆ తరువాత ఇక్కడ జింకల పార్క్ వస్తుంది. ఇక్కడ జింకలు, కృష్ణ జింకలు కనిపిస్తాయి. మాకు నైట్ టైంలో ఒక పెద్ద జింక కనిపించింది. దాన్ని సాంబార్ డీర్ అంటారు. వీటిని ఫీడ్ చేయవద్దు అని ఎక్కడికక్కడ బోర్డ్స్ పెడతారు. అయినా కూడా ఇక్కడ స్టాల్స్ వాళ్ళు అవి తినడానికని కొన్ని ఐటమ్స్ పెట్టమని చెప్పి అమ్ముతారు. చాలా మంది ఫీడ్ చేస్తారు. అలా చేయవద్దు. నైట్ టైం అయితే అసలు ఫీడ్ చేయవద్దు. ఇంకా కొన్ని చోట్ల గుంపులు గుంపులుగా వెళ్ళండి అని రాసి ఉంటుంది. అక్కడక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఆపి గ్రూప్గా వెళ్ళమని చెప్తారు. ఇది మన సేఫ్టీ కోసం మాత్రమే. ఎందుకంటే ఇది అడవి, కొండ ప్రాంతం, యానిమల్స్ ఎక్కువగా సంచరిస్తాయి కదా, అందుకని అలా గ్రూపులుగా వెళ్ళమని చెప్తారు. గాలి గోపురం దాటిన తర్వాత కోదండరామస్వామి ఆలయం, భక్తాంజనేయ స్వామి ఆలయం ఉంటాయి. ఇంకా ముందుకు వచ్చిన తరువాత ప్రసన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ స్నాక్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని అలిపిరి మార్గంలోనే మిడిల్ పాయింట్గా చెప్తారు. ఇక్కడ మ్యాప్ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అనేది ఉంటుంది. ఇక్కడి నుంచి రోడ్డు మీదకి నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అటువైపు ఒక చిన్న గుడి ఉంటుంది. అది ఏడుగురు అక్కగార్ల గుడి. దీనినే సప్తమాతృకల గుడి అంటారు.
వీళ్ళు ఈ గ్రామ దేవతలట, అందుకే నమస్కరించుకోండి. అవతలకి వెళ్ళలేకపోయినా ఇవతల నుండి దండం పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఆ తరువాత మోకాళ్ళ పర్వతం వస్తుంది. ఇక్కడ నుండి స్వామివారు వెలసిన ఏడవ కొండ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎవరైనా కానీ కనీసం ఐదు, తొమ్మిది, పదకొండు మెట్లు ఇలా మోకాళ్ళ మీద ఎక్కాలి అంటారు. ఎందుకో తెలియదు, మొక్కుకుంటే మాత్రం మెట్లన్నీ మోకాళ్ళ మీదే నడుస్తారు చాలామంది. ఆ కొండ చాలా ఎత్తుగా ఉంటుంది కాబట్టి నడవలేక మోకాళ్ళ మీద వెళ్లేవారు అని చెప్తారు. ఈ అలిపిరి మెట్ల మార్గంలో ఉన్న మెట్లు అన్నీ కూడా పసుపు కుంకుమలతో నిండిపోయి ఉంటాయి. ఎందుకంటే చాలామంది భక్తులు మెట్లకు పసుపు కుంకుమలు రాస్తూ వస్తాం అని మొక్కుకుంటారు. అలాంటి వారు అన్ని మెట్లకు పసుపు కుంకుమ పూసుకుంటూ వస్తారు. కొంతమంది అయితే ఎన్ని మెట్లయితే ఉన్నాయో అన్ని మెట్లకు కర్పూరం వెలిగిస్తారు. ఇలా ఇక అన్ని నడుచుకుంటూ వస్తే ఆఖరి మెట్టు వస్తుంది. ఇక్కడితో ఇక లాస్ట్. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తారు చాలామంది. మేము మెట్లు ఎక్కటం ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ థర్టీ అయింది. మెట్లు ఎక్కుతూ మధ్య మధ్యలో కూర్చుంటూ వచ్చాము. చీకటి కాబట్టి అంతగా వ్యూ పాయింట్స్ కనిపించలేదు. మెట్ల మార్గంలో వెళ్ళిన వారు ఉదయం కానీ లేదు అంటే ఆఫ్టర్నూన్ కానీ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడ కొంత దూరం రోడ్డు మీద నడవాలి కాబట్టి ఎండలో కాళ్ళు కాలిపోతాయి, చెప్పులు వేసుకోం కదా. అందుకని ఎవరైనా మెట్లు ఎక్కి వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ ప్లాన్ చేసుకోండి. చీకటిలో వెళ్ళినా ఏమీ భయం అనిపించదు. మెట్ల మార్గంలో ఏదో ఒకటి అమ్ముతూ అక్కడ వాళ్ళు ఉంటారు. వాళ్లను చూస్తే ధైర్యం వస్తుంది. ఇక మెట్లు ఎక్కుతూ ఉంటే మెట్లపైన స్వామివారి సహస్రనామాలు రాసి ఉంటాయి. అవి చదువుతూ ఎక్కండి. స్వామివారి నామాలను తలుచుకుంటూ మనసులో ఏ విధమైన ఆలోచనలు రానివ్వకుండా మెట్లు ఎక్కుతూ వెళ్ళండి. మెట్ల మార్గంలో వాష్రూమ్స్ కానీ తినడానికి కానీ ఏ లోటు ఉండదు. వాష్రూమ్స్ అన్నీ చక్కగా నీట్గా ఉంటాయి. స్వామివారు కల్పవృక్షం కాబట్టి ఆయన దగ్గరకు వెళ్తే ఏ లోటు ఉండదు. కాబట్టి ఆయన దివ్య దర్శనం చేసుకుని ఆనందంగా రండి. ఆ తర్వాత ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనం కింద ఇచ్చిన లగేజ్ పైకి వచ్చి ఉంటుంది. అక్కడకు వెళ్ళి మన లగేజ్ తీసుకోవచ్చు. లగేజ్ తీసుకుని ఇలానే దర్శనానికి వెళ్తే అక్కడ కూడా ఫ్రీ లగేజ్ కౌంటర్స్ ఉంటాయి. అక్కడ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళవచ్చు. లేదు అంటే రూమ్ బుక్ చేసుకుని ఉన్నట్లయితే రూమ్కి వెళ్ళి దర్శనానికి నెక్స్ట్ డే కదా ఫ్రెష్ అయ్యి రావచ్చు. ఒకవేళ రూమ్స్ బుక్ చేసుకోలేకపోతే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ రూమ్స్ ఇస్తారు. సిఆర్ఓ ఆఫీస్లో rooms morning five o'clock నుంచి స్టార్ట్ అవుతాయి. నైట్ సెవెన్ తర్వాత ఇక ఇవ్వరు.
కాబట్టి చూసుకుని వెళ్ళండి. మేము ఆ తర్వాత దర్శనానికి ఎలా వెళ్ళాము, ఎక్కడ రూమ్ తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలిపిరి గురించి నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి చెప్పాను. ఇక మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో తెలియచేయండి. నాతో పాటు చూసేవాళ్ళు కూడా తెలుసుకుంటారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.